Welcome to seven news Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నేడు భారతదేశం కేవలం కలల దేశం కాదు, లక్ష్యాలను సాధించే దేశం. శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న సీఎం చంద్రబాబు. టీడీపీలో సంస్కరణలపై నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు. గత దశాబ్దంలో భారతదేశం యొక్క పరివర్తనను ప్రధాని మోడీ ప్రతిబింబిస్తారు. ఆధారపడటం నుండి స్వావలంబనకు, ఆకాంక్షలు విజయాలకు మరియు నిరాశ నుండి అభివృద్ధి వరకు స్వచ్ఛ భారత్, ఆయుష్మాన్ భారత్, ఉజ్వల, జన్ధన్ మరియు హర్ ఘర్ జల్ వంటి కార్యక్రమాలు జీవితాలను మార్చాయి. నేడు భారతదేశం కేవలం కలల దేశం కాదు, అందించే దేశమని ప్రధాని అన్నారు.
इक्कीसवीं सदी के पच्चीस साल बीत चुके हैं। इन पच्चीस सालों में ग्यारह साल हमारी सरकार ने देश की सेवा की है। और जब हम what India thinks today उससे जुड़ा सवाल उठाते हैं तो हमें ये भी देखना होगा कि पास्ट में क्या सवाल थे, क्या जवाब थे। इससे टीवी नाइन के विशाल दर्शक समूह को भी अंदाजा होगा कि कैसे हम आत्मनिर्भरता से आत्मनिर्भरता तक, एस्पिरेशन से अचीवमेंट तक, डिस्परेशन से डेवलपमेंट तक पहुंचे हैं। आप याद करिए, एक दशक पहले गांव में जब टॉयलेट का सवाल आता था तो माताओं बहनों के पास रात ढलने के बाद और भोर होने से पहले का ही जवाब होता था। आज उसी सवाल का जवाब स्वच्छ भारत मिशन से मिलता है। ट्वेंटी थर्टीन में जब कोई इलाज की बात करता था तो महंगे इलाज की चर्चा होती थी। आज उसी सवाल का समाधान आयुष्मान भारत में नजर आता है। ट्वेंटी थर्टीन में किसी गरीब की रसोई की बात होती थी तो धुएं की तस्वीर सामने आती थी। आज उसी समस्या का समाधान उज्ज्वला योजना में दिखता है।
दो हज़ार तेरह में महिलाओं से बैंक खाते के बारे में पूछा जाता था तो वो चुप्पी साध लेती थी। आज जनधन योजना के कारण तीस करोड़ से ज्यादा बहनों का अपना बैंक अकाउंट है।
మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న సీఎం చంద్రబాబు నాయుడు టీడీపీ జెండా ఎగురవేశారు. ఈ వేడుకల్లో రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, మంత్రులు నారా లోకేష్, వంగలపూడి అనిత, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మా తెలుగు తల్లి పాట.
ఒకప్పుడు మనం ఒకసారి ఆలోచిస్తే ఈ పార్టీకి మనందరం వారసులం. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా ఈ పార్టీకి ఒక అధ్యక్షుడిని, ఒక టీం లీడర్ని మాత్రమే. నా ఆలోచన తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా ఉండాలి. తెలుగు వారున్నంత వరకు తెలుగు వారి కోసం తెలుగుదేశం పార్టీ ఉంటుంది. దాంట్లో ఏ మాత్రం అనుమానం లేదు. మనందరం వారసులం మాత్రమే గాని పెత్తందారులు మాత్రం కాదు. ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం చేసి తిరిగి ఈ సాంప్రదాయాన్ని భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మీరు ఒక్కసారి చూస్తే ఎన్నో పార్టీలు వచ్చాయి. చాలా పార్టీలు ఎప్పటికప్పుడు కనుమరుగయ్యే పరిస్థితి కూడా వచ్చింది. కానీ అన్ని రాజకీయ పార్టీల కంటే తెలుగుదేశం పార్టీ భిన్నంగా పనిచేశాం. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తామని చాలా మంది ప్రయత్నం చేశారు. కానీ ప్రయత్నం చేసిన వ్యక్తులు కాలగర్భంలో కలిసిపోయారు. ఎవ్వరూ తెలుగుదేశం పార్టీని ఏమీ చేయలేకపోయారు. ముహూర్త బలం చాలా గొప్పది. అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ సంకల్పం కూడా చాలా గొప్పదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక శతాబ్దం కాదు, ఒకప్పుడు చెప్పుకునేవారు ఏదైతే గుప్తుల నాటి స్వర్ణ యుగం అని, చరిత్రలో తెలుగుదేశం నాటి స్వర్ణ యుగం అని చెప్పుకునే రోజులు శాశ్వతంగా వస్తాయని కూడా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. నాలుగు దశాబ్దాలు, నలభై మూడు సంవత్సరాలు ఎన్నో సంక్షోభాలు వచ్చాయి. ప్రతి ఒక్క సంక్షోభాన్ని అవకాశంగా తీసుకున్నాం. అదే సమయంలో ఎన్నో సవాళ్లు అధిగమించాం. దానికి కారణం వేదిక పైనుండే వాళ్ళకంటే వేదిక కింద నుండే కార్యకర్తలే ముఖ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని పార్టీని ప్రాణంగా బతికే పసుపు సైనికులందరికీ నా అభినందనలు. మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నా, మీ అందరికీ సెల్యూట్ చేస్తున్నా.
పార్టీ సంస్కరణలపై టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. మూడుసార్లు ఒకే పదవిలో ఉన్నవారు ఆ తర్వాత స్థాయికి వెళ్లాలి లేదా బ్రేక్ తీసుకోవాలన్నారు. నాలుగోసారి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న తన నుంచే ఈ సంస్కరణ ప్రారంభించాలని పార్టీ అధినేత చంద్రబాబుకు ప్రతిపాదించారు. సీనియర్లు జూనియర్లకు సమప్రాధాన్యం ఇస్తామన్న ఆయన పనిచేసే వారికి మాత్రమే ప్రమోషన్లు ఉంటాయని వెల్లడించారు.
జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. పార్టీలో కూడా నేను అంతే పోరాడుతున్నా. నా లక్ష్యం ఒకటే, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన కార్యకర్తల నాయకులకి గుర్తింపు ఉండాలి. గ్రామ స్థాయి నాయకులు రాష్ట్ర స్థాయికి ఎదగాలి, పాలిట్ బ్యూరో రూమ్లో అడుగు పెట్టాలనేదే నా లక్ష్యం. పార్టీ ముందు ఒక ప్రతిపాదన ఉంచాను. మూడు టర్మ్లు ఒక పదవి చేసిన తర్వాత పై పదవి కన్నా వెళ్ళాలి, లేదంటే ఒక్క టర్మ్ బ్రేక్ తీసుకోవాలి. జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను ఈరోజు నాలుగో టర్మ్లో ఉన్నాను. గౌరవ అధ్యక్ష వారిని నేను కోరేది, ఆ సంస్కరణ నా నాతో మొదలు పెట్టాలని ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను. ఇది జరిగితేనే పార్టీలో కదలిక వస్తుంది, యువతకి రెక్కలొచ్చి రాజకీయాల్లో మెరుగైన అవకాశాలు వస్తాయి. నా స్టైల్ ఒకటే, సీనియర్ని జూనియర్ని సమానం గౌరవిస్తా, పనిచేసే వాళ్ళకే నేను ప్రమోషన్ ఇస్తా. పసుపు జెండా ఇంకో నలభై ఏళ్ళు రెపరెపలాడాలి. దానికి ఎప్పుడు నిరంతరం పార్టీలో యువరక్తం పారాలి.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఎన్టీఆర్ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టె, పాలు అందజేశారు. నాడు ఎన్టీఆర్ అమలు జరిపిన సంక్షేమ పథకాలు నేడు ప్రపంచమంతా ఆదర్శంగా నిలిచాయన్నారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ఇతర పార్టీలను కూడుకట్టి నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి చైర్మన్ గా వ్యవహరించిన ఎన్టీఆర్ ను ఆదర్శంగా తీసుకుని చంద్రబాబు అనేక సంక్షేమ పథకాలు, సంస్కరణలతో మంచి పాలన సాగిస్తున్నారన్నారు. చంద్రబాబు చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలిచిపోయేలా అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు పరిశ్రమల ఏర్పాటు ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన తెలుగు జాతికి మరి ఒక హిందువులకి ఒక సంక్రాంతి, ఒక ముస్లింలకి ఒక రంజాన్, ఒక క్రైస్తవులకి ఒక క్రిస్మస్ ఏ మాదిరిగా అయితే పెద్ద పెద్ద పండుగలుగా చేసుకుంటామో, యావత్తు తెలుగు జాతికి పెద్ద పండుగ ఏదైనా ఉంది అని అంటే అది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భించక ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు ఎట్లా ఉండేవో మనందరికీ తెలుసు. రాజకీయం అంటే ఒక ఫ్యాక్షనిస్టులు, ఒక ఇండస్ట్రియలిస్టులు, ఒక క్యాపిటలిస్టులు, ఒక భూస్వాములు ఉన్నటువంటి స్థితిలో ఆ రోజు సామాన్యుడికే రాజకీయం తెలియజెప్పిందే తెలుగుదేశం పార్టీ.
ఈరోజు సంక్షేమం మాట ప్రతి ఒక్కరి నోట వినిపిస్తూ ఉంది. కానీ ఈ సంక్షేమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు భారతదేశానికే పరిచయం చేసింది తెలుగుదేశం పార్టీ. ఏదైతే మరి ఆ రోజు మరి కిలోకి రెండు రూపాయల బియ్యం కానీ, మున్సబు కర్ణ వ్యవస్థ రద్దు కానీ, మరి మండల వ్యవస్థను ఏర్పాటు చేయడం కానీ, మహిళలకు సమానంగా ఆస్తి హక్కు మరి మగవాళ్లతో పాటు సమానంగా ఇవ్వడం కానీ, పక్కా ఇల్లు అంటే ఏదో పది తాటాకులు నాలుగు బొంగులు కాదని మరి సిమెంట్తో ఒక ఇల్లు నిర్మాణం చేసి పక్కా ఇల్లు ఇవ్వడం కానీ, పెన్షన్ అంటే ఏదో ఉద్యోగస్తులకు కాదు, ఎవరైతే వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ముప్పై ఐదు రూపాయలతోటి పెన్షన్ ఈ యొక్క రాష్ట్రంలో ప్రారంభించడం కానీ, ఇవన్నీ తెలుగుదేశం పార్టీతోటి. వీటన్నిటికీ మించి బీసీలు సమాజంలో సగం ఉన్నారు, వాళ్ళకి మరి రిజర్వేషన్ రాజకీయ పరంగా ఇవ్వాలి, రాజకీయంగా వాళ్ళకి పదవులు ఇస్తే వాళ్ళ సామాజిక వర్గాన్ని వాళ్లే ముందుకు నడిపించుకు తీసుకోగలుగుతారు అనేటువంటి ఉద్దేశంతో దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక మార్పు అనేది తెలుగుదేశం పార్టీ ద్వారానే తెలుగు జాతిలో ప్రారంభమైంది. అంతకుముందు తెలుగు జాతి అంటే ఒక సాంబారీలని, తెలుగు జాతి అంటే మరి ఏదో ఢిల్లీకి తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి నుంచి మరి ప్రపంచంలోనే తెలుగు వారంటే తలెత్తుకుని తిరిగేటువంటి విధంగా ఆ గుర్తింపు తెచ్చింది తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని అన్న నందమూరి తారక రామారావు గారి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ నందమూరి తారక రామారావు గారు అందించినటువంటి ఆ తెలుగుదేశం పార్టీని మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి మరి ఒక విజన్ని ఆయన ప్రవేశపెడితే అందరూ హేళన చేశారు, ఇది ఎప్పటికి సాధ్యమవుతుంది అని. మరి ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది మరి హేళనగా మాట్లాడినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. కానీ ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన విజనే ఈవేళ ఒక సైబరాబాద్ను సృష్టించింది ఆ రోజు. మరి ఈవేళ ఒక సాఫ్ట్వేర్ అంటే ఒక చెన్నై, బెంగళూరు, పూణే కాదు, హైదరాబాద్ అని మరి ఒక సైబరాబాదే ఆ విజన్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిందే ఈవేళ ఉపయోగపడుతుంది. అన్నిటికీ మించి నిన్నగాక మొన్న మీరు పేపర్లో కూడా చూశారు, ఏదైతే సిపిఐ శాసనసభ్యుడు సిపిఐ శాసనసభ్యుడు సాక్షాత్తు మాట్లాడుతూ ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఆ ఏ ఇజము లేదు, ఉన్నదల్లా ఏదైతే పబ్లిక్ అనేటువంటి విషయం చెప్తే ఏ ఇజం లేదంటే మాకు కూడా కోపం వచ్చేది. అంటే ఆ రోజు కమ్యూనిజం లేదు లేకపోతే ఆ ఇజం లేదని ఆయన చెప్తే కోపం వచ్చేది. ఇప్పుడు వాస్తవం ఆయన టూరిజము ఆమె ఒక ఇజం అని చెప్పాడు. ఇప్పుడు నిజంగా పెట్టుబడి పెట్టక్కర్ లేకుండా తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఫలితాలు వస్తున్న టూరిజం తోటి చంద్రబాబు నాయుడు గారే కరెక్ట్ అని నిన్నటికి నిన్న కూడా మరి తెలంగాణ సిపిఐ ఎమ్మెల్యే మరి చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి మాట్లాడారు అంటే ఒక్కొక్కటి అంటే ఆయన ఒక డ్వాక్రా వ్యవస్థను, మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడాలి, చిన్న చిన్న అవసరాల కోసం భర్త తండ్రి పిల్లవాడి మీద ఆధారపడడం కాదనేటువంటి ఒక డ్వాక్రా వ్యవస్థని ప్రపంచ చరిత్రలో మరి ఈ యొక్క తెలుగు జాతిలో ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి విషయం కానీ, ఏదైతే మరి మహిళలకు మరి రిజర్వేషన్లు ఉద్యోగాల్లో కానీ విద్యలో కానీ అందించేటువంటి ఆ విషయంలో కానీ, దీపం పథకం ద్వారా వాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడాలని ఉచితంగా గ్యాస్ ఆ రోజు దీపం పథకంలో కనెక్షన్లు ఇవ్వడం, ఈరోజు ఉచితంగా మూడు సిలిండర్లు ఇవ్వడం కానీ, ఇట్లా ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులతోటి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు శ్రీకారం చుట్టారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా చరిత్రలో నిలబడిపోయేటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రం మరి ఆ రోజు విభజనకు గురైనప్పుడు కనీసం రాజధాని ఎక్కడుందో కూడా చెప్పకుండా విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో సాగునీరు మరి ఒడంబడిక ఏ రకంగా జరుగుతుందో కూడా చెప్పనటువంటి విషమ పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఏర్పడినటువంటి స్థితిలో మళ్ళీ ఒక అమరావతి ఒక ప్రజా రాజధానిని ఈవేళ ఒక నిర్మాణం చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కానీ, పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి మరి ఏదైతే ఈ వరద జలాలు అటు ఉత్తరాంధ్ర అటు రాయలసీమకు ప్రవహింప చేయడంలో కానీ, ఇట్లా రేపు భవిష్యత్తులో మరి మళ్ళీ చరిత్రలో నిలబడిపోయేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు పాలన కూడా ఉండబోతుంది. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం సందర్భంగా ఈరోజు తెలుగు జాతి గౌరవంగా తలెత్తుకుని తిరిగేటువంటి విధంగా చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మరి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఈవేళ మరి పెద్ద ఎత్తున మన పాలకొల్లు నియోజకవర్గంలో నిర్వహించుకున్నామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
స్త్రీలకు కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి వారి కాళ్లపై వారు నిలబడాలనే లక్ష్యంతో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమంలో రామచంద్రాపురం ఎంఈఓ కార్యాలయంలో ఈరోజు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ పూర్తిగా నైపుణ్యం సాధించాలని అన్నారు. గడిచిన ప్రభుత్వంలో మీటింగులు పెట్టి మైకులు పట్టుకొని మాట్లాడటం తప్ప మహిళలకు వైసీపీ పార్టీ ఏం అభివృద్ధి చేసిందని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట చేస్తుందని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సహకార ఆర్థిక సంస్థ ద్వారా ఈ కుట్టు మిషన్లో శిక్షణ మరియు ఉచితం కుట్టు మిషన్లో కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ శిక్షణ అనేది పూర్తిగా మీరు అటెండ్ అయ్యి శిక్షణ కార్య తరగతులకి నైపుణ్యం సాధించగలిగితే మీకు అది ఉపకారం పడుతుంది. ఎందుకంటే ఈ మిషన్ కోసం కేవలం మిషన్ కోసం అటెండెన్స్ చేసుకుని వెళ్ళిపోయినా మీకు నైపుణ్యం లేకపోతే ఆ మిషన్ వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మీకు నైపుణ్యం సాధించగలిగితే ఉపాధి ఇచ్చే కార్యక్రమం మేము మేము తీసుకుంటాం.
ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఏ రోజు కూడా మహిళా దినోత్సవాలు వస్తుంటే ఆ రోజు మైకులు పట్టుకుని స్పీచ్లు ఇచ్చారే తప్ప ఏ రోజైనా మహిళలకి ఓ శిక్షణ ఇద్దాం, వాళ్ళకి ఉపాధి కల్పిస్తామనే చిత్తశుద్ధి ఉందా అని అడుగుతా ఉన్నాను మీ ఎవరన్నా. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడన్నా గత ఐదు సంవత్సరాల్లో మీరు చూసారా? వాళ్ళకి చిత్తశుద్ధి ఉండదు, పాలించే అవగాహన కూడా ఉండదు. ఈరోజు ముఖ్యంగా పదిహేను వందల వెయ్యి నుంచి రెండు వేల మధ్యలో ఈ ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడమే కాక అందరికీ ఒక సర్టిఫికెట్తో పాటు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అందులో నైపుణ్యం సాధించిన సాధించవలసిందిగా నా విజ్ఞప్తి. వెను వెంటనే మీకు ఉపాధి ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఎక్కువ మనకి ఫర్ ఎగ్జాంపుల్ విఎస్ఎం కాలేజ్ ఉంది, విఎస్ఎం కాలేజీలోనే ఒక స్టాల్ ఏర్పాటు చేసి ఆ పిల్లలు ఏ బట్టలు కొనుక్కున్నా సరే అక్కడ ఒక ఒక మనిషిని పెట్టి అక్కడ ఈ పిల్లలు ఏదైతే బట్టలు కొనుక్కున్నప్పుడు టైలరింగ్ చేయించుకుంటారో అక్కడ అన్ని కూడా అక్కడ తీసుకునేలాగా యాజమాన్యంతో మాట్లాడి అక్కడ స్టాల్ ఏర్పాటు చేసి, అలాగే జిల్లాలో ఉన్న ప్రముఖ కళాశాలలన్నింటిలో కూడా పెట్టి కార్యక్రమం, అలాగే మీ అందరికీ ఒక చోట చేర్చి ఉపాధి కల్పించే కార్యక్రమం కూడా ఆలోచిస్తా ఉన్నాను. మా చెల్లెలు బెంగళూరులో బీటెక్ చేస్తా ఉన్న అమ్మాయిని ఐబిఎంలో చేస్తా ఉంది. ఆవిడ మానిపించి ఇక్కడికి వచ్చి అలాగే మన ఒక రాబోయే పది రోజుల్లో beauty parlour course at the same time embroidering కూడా నేర్పించడం జరుగుతుంది. మీకు ఎవరైతే వితంతువులు ఉన్నారో నలభై సంవత్సరాల లోపు భర్తలు పోగొట్టుకుని చిన్న చిన్న పిల్లలతో ఉపాధి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఎంబ్రాయిడింగ్ ఫ్రీగా నేర్పిస్తూ వాళ్ళకి రోజుకు మూడు వందలు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మరి మేము ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే వాళ్ళు పిల్లలతో ఉండి ఈ శిక్షణకు హాజరవ్వాలంటే రెక్కాడితే డొక్కాడిని బతుకులు కాబట్టి ఆ మూడు వందలు ఇస్తే అట్లీస్ట్ గెటిన్ అవుతారు, వాళ్ళ పిల్లలు వాళ్ళు తిండి దొరుకుతుందని ముఖ్య ఉద్దేశంతో వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ వాడి పోటీలు నిర్వహించి బాగా వాళ్ళ స్కిల్ చూపించిన వాళ్ళకి వెను వెంటనే ప్లేస్మెంట్లతో పాటు వాళ్ళకి కూడా ఈ టైలరింగ్తో పాటు ప్లేస్మెంట్లు ఇవ్వాలని, ఎంబ్రాయిడింగ్ కూడా సుమారు ఒక ఐదు వందల మంది, సారీ ఎంబ్రాయిడింగ్ కాదు బ్యూటీ పార్లర్ కూడా ఆ కోర్సు కూడా స్టార్ట్ చేసాం. మనం మేము చెప్పినట్టు ఆల్రెడీ నూట ఇరవై మంది నమోదు చేసుకున్నారు. అదేవిధంగా అగ్రికల్చర్ ఫార్మింగ్ అనేది, ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది శిక్షణ ఇవ్వడానికి ఒక అధికారులు వస్తారు. అలాగే ఒక సైట్ అలాట్ చేసి అందులో అగ్రికల్చర్ ఫార్మింగ్ అనేది నేర్పించి సోలార్ డ్రైయర్స్ ఇచ్చి మీకు ఆ ఉపాధి కల్పించే కార్యక్రమం కూడా ఉంది. ఎందుకంటే ఆడవాళ్ళు ఉపాధి కల్పించాలి. సుమారు ఏడాదికి లక్ష డెబ్బై ఐదు వేలు రాష్ట్రం మీద లక్ష డెబ్బై ఐదు వేల మంది మహిళలకి పారిశ్రామికవేత్తలుగా చేయాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి కోరిక. అలాగే ఎన్డీఏ కూటమి కూడా పూర్తిగా ఆడవాళ్ళకి శిక్షణ ఇచ్చి మరి వాళ్ళకి ఉపాధి కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఉంది. అలాగే రాబోయే కాలంలో ఒక నెల వ్యవధిలో టెన్త్ ఇంటర్ వాళ్ళకి ఇక్కడే విఎస్ఎం కాలేజీలో శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే రామచంద్రపురం నియోజకవర్గంలో బాగా చదువుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు. అంటే ఎక్కువ నేను గుర్తించింది టెన్త్ క్లాస్ ఇంటరే ఉన్నారు.
భూకంప బాధిత మయన్మార్కు సహాయం చేయడానికి భారతదేశం ఆపరేషన్ బ్రహ్మను ప్రారంభించింది మరియు మొదటి దశను పంపబడింది. దాదాపు పదిహేను టన్నుల సహాయ సామాగ్రిని మోసుకెళ్లే భారత వైమానిక దళం సి వన్ థర్టీ జే విమానం మార్చి ఇరవై తొమ్మిదిన మయన్మార్లోని యాంగాన్లో ల్యాండ్ అయింది. ఈ ప్యాకేజీలో టెంట్లు, దుప్పట్లు, స్లీపింగ్ బ్యాగులు, ఆహార ప్యాకెట్లు, పరిశుభ్రత కిట్లు, జనరేటర్లు మరియు అవసరమైన మందులు వంటి పదిహేను టన్నుల సహాయ సామాగ్రి ఉన్నాయి.
บอกโอเค นะ ได้แล้วจะไม่งั้นจะไปรื้อก่อนแล้วเอาผ้าใบยิงไว้ก่อนป่ะล่ะ มันจะได้เห็นหน้างานเอาเอาเอาแม็กไปยิงผ้าใบไว้กันฝนตกอ่ะ ครับครับ
เอลผมครับ เอาเฮียเอพีมาจ่องไว้นี่หว่า
ไม่รู้ว่าเดินหายไปไหนก็จ่ายมั้งเนี่ย
ใช่มันกลับไปแล้ว รอซาร่ามา
ตอนแรกผม ผมคิดว่าวันนี้คือรถมันไม่ติด แต่พี่เช้าบอก มอไซค์ดีกว่าอะไรเงี้ย พี่เช้า เขากลัวไง เออรถยนต์มันก็เข้าไม่ได้ เอาใช้ได้นะเข้าดีพี่ผมเข้าของ
แต่ รถยนต์มันเข้าไม่ได้ กลัวกินแล้วปวดขี้ไม่ได้หรอ
కృష్ణా జిల్లాలోని ఆత్కూరు భూ కబ్జా కేసులో వైకాపా మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు ఒకరోజు కస్టడీకి తీసుకున్నారు. వైద్య పరీక్షల అనంతరం ఆయన్ను కంకిపాడు పిఎస్ కు తరలించారు. ఈ కేసుకు సంబంధించి ఆయనను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఆత్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ భూ వివాదానికి సంబంధించి శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి ఫిర్యాదుతో ఉంగుటూరు పోలీస్ స్టేషన్లో వంశీపై కేసు నమోదైంది. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ప్రస్తుతం వంశీ విజయవాడ జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో శనివారం తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామవరం కొత్త రామాలయం వద్ద తెలుగుదేశం పార్టీ జెండాను రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం ప్రభుత్వంలో చేపట్టిన సంక్షేమ పథకాలను వివరించారు. C M Chandrababu, deputy C M Pawan, Jaggampeta M L A Jyothula Nehru, T D P జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ నేతృత్వంలో జగ్గంపేట నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రజలందరి పార్టీ అని, పార్టీని నమ్ముకొని ఉన్న కార్యకర్తలకు టీడీపీ నాయకత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నలభై మూడవ తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారి తరపున, జిల్లా పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారి తరపున, జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి తరపున సారీ తరపున కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి, అభిమానికి, తెలుగుదేశం నాయకులకి కూడా పేరు పేరున హృదయపూర్వక నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ రోజున నంద అన్న నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఏ ముహూర్తాన్నైతే మరి ఆయన పార్టీని స్థాపించారో తెలియదు కానీ మరి ఈ రాష్ట్రంలో అనేక పార్టీల తర్వాత ఏర్పడడం, కాలగర్భంలో కలుసుకుపోవడం మన కళ్ళ ముందు చూసాం. కానీ ఈ రోజున మరి సుదీర్ఘకాలం పాటు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది అంటే దానికి ఒక కారణం ఉంది. మరి నందమూరి తారక రామారావు గారు ఆ శుభముహూర్తాన్ని ఏర్పాటు చేసిన ఈ జాతీయ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకోవాలి. ఆ రోజున అన్న నందమూరి తారక రామారావు గారు ఒకటే నినాదంతో రావడం జరిగింది. ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కూడు గుడ్డ నీడ అనే నినాదంతో మరి ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేస్తే మరి అప్పటి పరిస్థితులను బట్టి రేషన్లోని బియ్యం ఇవ్వడం కానీ, బట్టలు ఇవ్వడం కానీ, ఎవరైతే ఇల్లు నిర్మించుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మరి.
నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం సంజామల మండలం పేరుసోముల గ్రామంలో పురాతన శివుని గుడి బయటపడింది. గ్రామంలోని కోట వీధిలో ఉన్న మద్దిలేటి ఇంటి ముందు గండి ఏర్పడింది. ఏమిటా అని స్థానికులు పరిశీలించగా ఆ ఇంటి కింద పురాతన శివాలయం బయటపడింది. దీంతో స్థానికులు పెద్ద ఎత్తున శివాలయం చూసేందుకు తరలివస్తున్నారు. పూర్వకాల శివాలయం రాజుల కాలం నాటిది. ఈ శివాలయం చాలా సంవత్సరాల కిందట కొందరు వ్యక్తులు ఆనవాలు లేకుండా చేశారు. ఆ శివాలయం భూమి కింద ఉన్నది. బెస్త మద్దిలేటి అనే అతను శివాలయం ఉన్నది అని తెలియక ఇల్లు కట్టుకున్నాడు. కొద్ది రోజుల క్రితం శివాలయం ఉన్నదని తెలిసింది. తెలిసిన వెంటనే ఆ ఇంటిని ఖాళీ చేశారు. ఇప్పుడు ఆ శివునికి పూజలు చేయటం కోసం పేరు సోమల గ్రామస్తుల సమక్షంలో బెస్త మద్దిలేటి శివాలయానికి పూడికతీత తీసి దారిని ఏర్పాటు చేశారు.
చెప్పాలయ్యా, మీడియాకు పంపించాలా?
ఇక్కడ ఇక్కడ ఎనికి దిక్కు లైట్ లైట్ ఇక్కడ ఇక్కడ ఏం లేదా?
ఇక్కడ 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 ఈ వాళ్ళకి ఇట్లా ఇక్కడ ఇయ్యో.
ఈ వల్ల ఇక ఎనికి
అంటే ఏడ్చేయలేదు
కరెంటు తీగ లేవంట, కరెంటు తీగ తగిలిచ్చాము.
ఇక్కడ ఏడ్చేయలేదు
లోపల ఉందంట సంపాల మండపం కూడా ఉందంట.
ఇక్కడ ఏడ్చేయలేదు.
బేస్మెంట్ తీసారు ఇప్పుడు కనుక్కోలేదు. కట్టని బండలు పైన బండలు
అవునురా, కాదు ఎట్ట కట్టినారు ఇట్లా కానీ ఏమన్నా పనే
అడగట్టి
ఇలా ఎట్టగడ ఎట్టగడ పోతాయి వీళ్ళకు, ఎట్టగడ పోతాయి వీళ్ళకు కట్టలకు ఎవరిది?
ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.